మన 5TV ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవ వేడుకల్లో అద్భుతమైన ఘట్టం ఆవిష్కృతమైంది. రాయదుర్గం పట్టణంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా కన్నుల పండుగలా కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే స్వామివారి కళ్యాణోత్సవ వేడుకల్లో భాగంగా స్వామివారికి బాలికతో పెళ్లి చేయించిన ఘట్టం అద్భుతంగా ఆవిష్కృతం కావడం జరిగింది. అంతకుముందు పద్మశాలీయ కులస్తులైన అరవ కులానికి చెందినటువంటి మౌనిక అనే బాలికను బళ్ళారి రోడ్డు భక్త మార్కండేయ ఆలయం నుండి పెద్ద ఎత్తున డప్పు చప్పుల నడుమ ఊరేగింపు కార్యక్రమాన్ని స్థానిక ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు నిర్వహించడం జరిగింది. అనంతరం స్వామివారితో కళ్యాణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దేశంలో ఎక్కడా లేని విధంగా రాయదుర్గంలోనే బాలికతో శ్రీవారికి పెళ్లి చేయించడం 70 ఏళ్లుగా వస్తున్న సాంప్రదాయకంగా స్థానిక కుల పెద్దలు, పురోహితులు తెలియజేశారు. పెళ్లి వేడుకల్లో ప్రధానంగా బాలికకు తన తల్లినే మాంగళ్య ధారణ చేయడం జరిగింది. స్వామి ఉత్సవమూర్తికి పురోహితులు మాంగళ్య ధారణ ధరించి కళ్యాణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. గోవింద గోవింద అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేపట్టడం జరిగింది. ఈ అద్భుతమైన ఘట్టాన్ని వీక్షించడానికి స్థానిక ప్రజలే కాకుండా ఇతర ప్రదేశం నుండి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి అద్భుతమైన ఘట్టాన్ని వీక్షించి పునీతులు కావడం జరిగింది. 7వ తరగతి చదువుతున్న అరవ కులానికి చెందిన మౌనికతో శ్రీవారికి పెళ్లి చేయించడం జరిగింది. తనకు స్వామివారితో పెళ్లి జరగడం ఎంతో సంతోషకరంగా ఉందని బాలిక మీడియాతో తెలియజేశారు. ఇలా స్వామివారితో పెళ్లి జరిపించిన బాలికకు భవిష్యత్తులో బాగా చదువుకొని మంచి వరుడు సిద్ధిస్తాడని అపార నమ్మకంగా వారు భావిస్తున్నారు. ఆలయ ఈవో నరసింహారెడ్డి, ప్రధాన అర్చక పురోహితులు ఆధ్వర్యంలో కళ్యాణోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగాయి. సోమవారం అనగా 27వ తేదీన శ్రీవారి బ్రహ్మరథోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్టు తెలియజేయడం జరిగినది. భక్తులు బ్రహ్మోత్సవ వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఆలయ ఈవో పిలుపునిచ్చారు.
విశేషతః విశ్వక్షేణముద్ర ధ్యాయామి. ఆరంభం చేస్తాము. ఉన్నటువంటి అంటే వైష్ణవపరంగా స్నానం చేసి ఉన్నారా లేక స్నానం చేసుకోకుండా ఉన్నారనేటువంటి కూడా మనకు తెలియదు. అందువలన కొబ్బరికాయలు తెస్తాం, ఇవన్నీ కూడా మనము కడిగి స్వామివారికి పెట్టలేము, అవునా కదా అండి? యోగ కృష్ణ ధ్రువస్య వైష్ణవ విష్ణవే స్వాహ. రక్షక గోవింద. ఓం జయంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తేస్తు శ్రీకేశ మహాపురుష పూర్వజ రక్షాబంధనమూర్త శుభ. మనం తీసుకుంటే కృతయుగం నుంచి కూడా భూమి మీదకి వచ్చినప్పుడు స్వామి వారి వెనకంటే ఎవరు వచ్చారు? తర్వాతనే అమ్మవారు కూడా వచ్చారు. కానీ కలియుగంలో ఎలా వచ్చారు? కలియుగంలో ఎలా వచ్చారండి? మొదటగా అమ్మవారే వచ్చేసారు. ఆ యొక్క స్వామి వారిని వక్షస్థలంలో తనడం ద్వారా ఆ వక్షస్థలంలో ఎవరు ఉంటారు అని చెప్పేసి అక్కడి నుంచి ఆ స్వామి వారిని అక్కడ స్వామి మీద అలిగి ఇదే విధంగా భూమి మీద చేసుకోండి. గోవిందా వెంకటరమణ గోవిందా భాగ్యద లక్ష్మీ పానమ్మ వాద్యం వాయించండి. హరి గోవింద. శ్రీ శ్రీ నమః. పాదారవిందో వేదోక్త సువర్ణమంత్ర పుష్పం సమర్పయామి.
వాద్యం, తలంబ్రాల పాట, పిడికిల తలంబ్రాల పెళ్లి కూతురు.
నా పేరు మౌనిక. నేను 7వ తరగతి చదువుతున్నాను బాలగంగాధర్ తిలక్ స్కూల్లో. నాకు వెంకటేశ్వర స్వామితో పెళ్ళైనందుకు చాలా సంతోషంగా ఉంది.
పద్మశాలి ఆడపడుచుతోనే ఎందుకు చేస్తున్నారంటే, మళ్ళా బ్రిటిష్ పీరియడ్లోనే ఒక శాసనం ద్వారా తెలిసింది. అంటే పద్మశాలీలు మళ్ళా దేవాంగులు మా ఆడపడుచు పద్మావతి మా ఆడపడుచు అంటే ఆ సందర్భంలో అన్నమాచార్యులు మనవడైనటువంటి తాతాచార్యులు ఈ సమస్యను పూరించమని ఆనాడు ఏలినటువంటి రాజు ఆయనకు ఆ బాధ్యతను అప్పగిస్తాడు. తాతాచార్యులు ఈ సమస్యను తీర్చలేక తిరుచానూరులో ఉండేటువంటి పద్మావతి దేవాలయానికి వెళ్ళి, తల్లి నువ్వే ఎవరు ఆడపడుచువో చెప్పు అని చెప్పి ఆ తల్లిని వేడుకుంటే, ఆ తల్లి నేను పద్మశాలిలో ఆడపడుచును, తర్వాత పద్మశాలిలో అరవ వంశ మైత్రేయ గోత్రం అయినటువంటి వాళ్లకు సంబంధించినటువంటి గోత్రానికి చెందినటువంటి దానను అని చెప్పడం వల్ల మళ్ళీ ఇక్కడికి రాయదుర్గంలో సుమారుగా 70 సంవత్సరాలుగా ఈ శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామితో మళ్ళీ పద్మశాలీలు ఆడపడుచున్న ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసంలో ఈ కళ్యాణోత్సవం అనేటువంటిది జరుగుతుంది. ఈ పద్మశాలీలు అనేటువంటి మళ్ళీ అరవ వంశం వాళ్ళు మా అమ్మాయిని ప్రసన్న వెంకటరమణ స్వామితో కళ్యాణం జరిపిస్తే ఆ పాపకు చదువు కానీ లేదా మంచి వరుడు కానీ భవిష్యత్తులో లభించి వాళ్ళ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి ఒక నమ్మకం ఉంది. ఈ రోజు వరకు జరిగినటువంటి కళ్యాణోత్సవాలు జరిగినటువంటి అమ్మాయిలకి అందరు కూడా మంచి భర్తలు రావడము, బాగా చదువుకోవడం కూడా జరిగింది. దాని ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా మా అమ్మాయిని ఇస్తాం, మా అమ్మాయిని ఇస్తామంటూ ముందుకు వస్తున్నారు.